Welcome to our channel. నేను మీ Bhairaveswarr N Shetty Senigala. I'm a astro numerologer. అందరికీ నమస్కారం. ఈరోజు మనము మామూలుగా నెంబర్స్ గురించి చెప్పుకునే దాంట్లో వచ్చేసి మనము రెండో నెంబర్లో పుట్టిన వ్యక్తులు ఎలా ఉంటారు, వాళ్ళ స్వభావం ఏంటి, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో మనం చెప్పుకోబోతున్నాం. ముందుగా ఏంటంటే నేను ఒక ఆస్ట్రోన్యూమరాలజర్ని. అంటే నేను ఎలా చూస్తానంటే నేను వీక్లీలో పర్సనల్ అపాయింట్మెంట్ చూస్తున్నాను, ప్లస్ వాట్సాప్లో వీడియో కాల్స్లో కూడా నేను చూస్తున్నాను. అంటే నన్ను సంప్రదించిన వాళ్ళకి, నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి నేను ఎలా చూస్తానంటే ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తాను, తర్వాత numerology ప్రకారము నేమ్ కరెక్షన్ చేస్తాను. అంటే ఆస్ట్రాలజీ ప్రకారం అంటే వాళ్ళు ఏ టైంలో పుట్టారు, వాళ్ళు ఏ రోజు పుట్టారు, ఏ ఏ ఏ తేదీల్లో పుట్టారు, ఎక్కడ పుట్టారు, ఈ date of birth, place of birth, time of birth ఇవన్నీ తీసుకొని ఆస్ట్రాలజీ చార్ట్ ప్రకారం చూసి వాళ్ళ జన్మ నక్షత్రం ప్రకారము ఏ నక్షత్రంలో వాళ్ళు పుట్టారు, అలాగే వాళ్ళకు lord, sub lord, sub sub lord ఇలా ఉంటాయన్నమాట, వాళ్ళ నక్షత్రం ప్రకారం ఉంటాయి. అవన్నీ చూసుకొని నేను ఆస్ట్రాలజీ ప్రకారం బాగా చార్ట్ అంతా అనలైజ్ చేసిన తర్వాత numerology లో పేరు కరెక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు పుట్టిన పిల్లలకి, మగపిల్లలకి కావచ్చు, ఆడపిల్లలకి కావచ్చు, ఇప్పుడు పుట్టిన కొత్త పిల్లలకి, చిన్న పిల్లలకి కానీ నేను పేరును ఈ విధంగా చార్ట్ ప్రకారం ఆస్ట్రాలజీ ప్లస్ numerology రెండు ప్రకారము నేమ్ కరెక్షన్ చేయడం జరిగింది. నేను ఇప్పటి వరకు దాదాపుగా చాలామంది కరెక్ట్ చేశాను. అందులో 100%కి 100% మనకు రీచ్ అయ్యాయి. చాలామంది ఫోన్ చేసి కూడా చెప్తున్నారు, సార్ మీరు పేరు పెట్టినప్పటి నుంచి చాలా బాగుందని చెప్తున్నారు. సో నేను ఈ విధంగా ఆస్ట్రాలజీ ప్లస్ numerology రెండు కలిపి నేమ్ కరెక్షన్ చేస్తున్నాను, ప్లస్ నేమ్ పెడుతున్నాను. వాళ్ళకి ఇన్ కేస్ ఏదైనా స్టోన్స్ కావాలన్నా కానీ నేను చూస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం సబ్జెక్ట్లోకి వచ్చినట్లయితే రెండో తేదీ పుట్టిన వాళ్ళని మనము రెండో తేదీలో పుట్టిన వాళ్ళని రెండో నెంబర్ పీపుల్గా కన్సిడర్ చేస్తాం. రెండో నెంబర్ అంటే మనకు గుర్తుకొచ్చేది చంద్రుడు అనమాట. చంద్రుడు ఏంటంటే ఆస్ట్రాలజీ ప్రకారం చంద్రుడు ఆత్మకారకుడు. చంద్రుడేమో ఆత్మకారకుడు, చంద్రుడేమో మనస్కారకుడు, సూర్యుడేమో ఆత్మకారకుడు. అంటే మనకు మనస్కి ఆత్మకి చాలా డిఫరెన్స్ ఉంది. సూర్యుడు ఆత్మకారకుడు అవుతాడు, చంద్రుడేమో మనస్కారకుడు అవుతాడు. మనస్కారకుడు అంటే ఏంటంటే సపోజ్ మనము ఇప్పుడు ఒక ఐస్ క్రీమ్ తిన్నామనుకో, అది అప్పటికప్పటికే ఆనందాన్ని క్రియేట్ చేస్తుంది, అప్పటికప్పటికే మనకు ఆనందాన్ని ఇస్తుంది. అంటే ఐస్ క్రీమ్ కావచ్చు, కూల్ డ్రింక్స్ కావచ్చు, అప్పటికప్పటికే మనకు ఆనందిస్తుంది, అది తాత్కాలికమైన ఆనందం. అదే ఆత్మకారకుడు అనుకున్నాం అనుకో, ఆత్మానందం అనుకున్నాం అనుకో, ఏదైనా మనం ఒక లైఫ్లో ఒక మంచి అచీవ్మెంట్ సాధించామనుకో, లైఫ్ టైం అచీవ్మెంట్ సాధిస్తే అది ఆత్మకి ఆనందాన్ని ఇస్తుంది, అది పర్మనెంట్గా ఉంటుంది. సో ఆత్మకారకుడు వచ్చేసి సూర్యుడు అవుతాడు, మనస్కారకుడు వచ్చేసి చంద్రుడు అవుతాడు అనమాట. సో ఈ చంద్రుడు ఇట్లాంటి క్యారెక్టరిస్టిక్స్ ఉన్న చంద్రుడి యొక్క లక్షణాలని పునికి పుచ్చుకొని పుట్టిన ఈ రెండో నెంబర్ వ్యక్తులు ఎలాంటి వాళ్ళంటే వీళ్ళకు బాగా ఊహాశక్తి ఎక్కువ ఉంటుంది. అంటే బాగా బాగా ఊహించగలుగుతారు. అలాగే వీళ్ళకు ఎక్కువ ఆర్టిస్టిక్ టాలెంట్స్ ఉంటాయి. అంటే డ్యాన్స్ కావచ్చు, రైటింగ్ కావచ్చు, పాటలు పాడడం కావచ్చు, వీళ్ళు బాగా ఊహాశక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి వీళ్ళు ఊహించి అంటే ఇక్కడున్నా కానీ ఒక రైటర్ ఎలా ఆలోచిస్తాడంటే తను ఇక్కడే ఉంటాడు, కానీ ఏ కొండల దగ్గరనో, ఏ సముద్రాల దగ్గరనో, ఎక్కడో నదుల దగ్గరనో ఉంటూ అక్కడి ఉన్న శక్తిని అంతా తీసుకొని, అక్కడ ఉన్న ఊహనంతా తీసుకొని ఇక్కడ పెన్ను పెట్టి పేపర్ మీద రాస్తుంటాడు. సో ఇలాగా ఊహించే శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది ఈ రెండో నెంబర్ పీపుల్ వారికి. అలాగే ఎక్కువ ఆర్టిస్టిక్ టాలెంట్స్ ఉంటారు. అంటే ఈ రెండో నెంబర్లో పుట్టిన వాళ్ళు, రెండో నెంబర్ అంటే మనకు గుర్తుకొచ్చేది రెండో నెంబరు, అలాగే వచ్చేసి 20th, 20వ నెంబరు, అలాగే వచ్చేసి 11వ నెంబరు, నెక్స్ట్ వచ్చేసి 29వ నెంబరు. ఈ మొత్తం నెంబర్లన్నీ కలిపి మనం రెండో నెంబర్ పీపుల్గా కన్సిడర్ చేస్తాం. అంటే 2, 11, 20, 29 వీటిని మనము రెండో నెంబర్ పీపుల్గా చూస్తాం అనమాట. ఈ పీపుల్స్కి ఊహాశక్తితో పాటు ఆర్టిస్టిక్ టాలెంట్స్ ఉంటాయి. అలాగే హెల్పింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది. అంటే సపోజ్ ఇప్పుడు ఎవరైనా ఒక ఫ్రెండు, నా ఫ్రెండు 2వ తేదీలో పుట్టారు, నేనేమో 8వ తేదీలో పుట్టాను. నా ఫ్రెండు నేనేమడుగుతాను, హెల్ప్ చేయరా, ఒక 20,000 నాకు హెల్ప్ చేయరా అని అడుగుతాను. తన దగ్గర 10,000 ఉంది, కానీ ఇంకో 10,000 వేరే వాళ్ళ దగ్గర వడ్డీకి తెచ్చైనా సరే నాకు ఇస్తారనమాట. సో ఇలాంటి క్యారెక్టరిస్టిక్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళందరికీ ఫ్రెండ్లీగా ఉంటారు. మామూలుగా ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది రెండో నెంబర్ గురించి, friendly to all enemy to none అంటాం. అంటే అందరికీ ఫ్రెండ్లీగా ఉంటారు, ఎనిమి అనేది ఎవరికి ఉండరు అనమాట. వీళ్ళకి అందరూ ఫ్రెండ్షిప్. ఎందుకంటే వాళ్ళు 10,000 అడిగితే 20,000 ఇస్తున్నారు కదా, అందుకని చెప్పేసి ఏమవుతారంటే అందరికీ ఫ్రెండ్షిప్ ఎక్కువగా ఉంటుంది, అందరితో ఫ్రెండ్లీగా ఉంటారు, సహాయం ఎక్కువ చేస్తారు, హెల్పింగ్ నేచర్ ఉంటుంది, ఆర్టిస్టిక్ టాలెంట్స్ కలిగి ఉంటారు. అలాగే అందరితో కలిసిమెలిసి ఏం కావాలన్నా కానీ ఫ్రెండ్షిప్గా ట్రీట్ చేస్తారనమాట. అలా ఇంకొకటి నెగిటివ్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే, అంటే ఇంకొకటి చెప్పాలి, ఈ రెండో తేదీలో పుట్టిన వాళ్ళు మనకు సినిమాలో యాంకర్స్గా కూడా బాగా రాణించారు. సినిమాలో చాలామంది సెలబ్రిటీస్ కూడా ఉన్నారు ఈ రెండో తేదీ పుట్టిన వాళ్ళు. అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా రెండో తేదీ 20 తేదీ పుట్టారు ఆయన, అక్కినేని నాగేశ్వరరావు గారు. అలాగే మన అక్కినేని నాగార్జున గారు కూడా 29th పుట్టారు. పవన్ కళ్యాణ్ గారు కూడా రెండో తేదీ పుట్టారనమాట. ఇలా సెలబ్రిటీస్ పుట్టారు. ఇంకోటి ఏంటంటే ఈ రెండో తేదీ పుట్టిన వాళ్ళకి దాదాపుగా సెకండ్ మ్యారేజెస్ ఎక్కువ అయ్యాయండి. వీళ్ళు ఏంటంటే ఎక్కువ అందరితో ఫ్రెండ్లీగా ఉంటారు కదా, లవ్లో పడిపోతుంటారు. అంటే సెకండ్ మ్యారేజెస్ ఎక్కువ ఉండడము, అంటే వీళ్ళకి అంటే ఒకవేళ సెకండ్ మ్యారేజ్ కాకపోయినా కానీ మామూలుగా లవ్ అఫైర్స్ ఉండడం కానీ, ఆ లవ్ అఫైర్స్ కోల్పోయి ఇంకో మ్యారేజ్ చేసుకోవడము, ఇలా సెకండ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా ఈ రెండో తేదీలో పుట్టారు. అంటే మనం ఉదాహరణకు సెలబ్రిటీస్ మనకు తెలుసు, సెకండ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు రెండో తేదీలో పుట్టిన వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నాగార్జున గారు కావచ్చు. సో ఇట్లా మనం చూసుకున్నట్లయితే ఇలాంటి క్యారెక్టరిస్టిక్స్ కూడా ఉంటాయన్నమాట. ఎందుకంటే వీళ్ళు చంద్రుడు అంటే ఏంటంటే బాగా అందంగా ఉంటాడు, సౌమ్యంగా ఉంటారు, ఎవరు చెప్పినా కానీ కొంచెం దానికి తలూపుతుంటారు అనమాట. ఇంకోటి వీళ్ళకు నెగిటివ్గా మనం చూసుకున్నట్లయితే నెగిటివ్ క్యారెక్టరిస్టిక్స్ 2-3 ఉంటాయి. అవి ఏంటంటే వీళ్ళు మామూలుగా అందరికీ ఫ్రెండ్లీగా ఉంటారు కాబట్టి కొంచెం పికిల్ మైండ్ ఉంటుంది. అంటే సపోజ్ ఇప్పుడు ఒక ఆలోచన చేస్తున్నారు, ఈ ఆలోచన కొంతవరకే ఉంటుంది, తర్వాత ఇంకొక దాని గురించి ఆలోచిస్తారు. అంటే వీళ్ళ ఆలోచన అనేది స్థిరంగా ఉండదు. అంటే ఈరోజు ఒకటి ఆలోచిస్తే రేపు ఇంకొకటి ఆలోచిస్తారు, అట్లా వెళ్ళిపోతుంటుంది అనమాట. అలాగే పికిల్ మైండ్ ఉంటుంది. అంటే పికిల్ మైండ్ అంటే చెప్పాను కదా, ఈరోజు ఒక ఆలోచన రేపు ఒక ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. అంటే పర్మనెంట్గా ఒకే ఆలోచనలో ఉండరనమాట ఏదైనా ఆలోచించేటప్పుడు. రెండోది ఏంటంటే పిరికితనంగా ఉంటారు. అంటే ధైర్య సాహసాలు కొంచెం తక్కువగా ఉంటాయి, కొంచెం పిరికితనం కూడా ఉంటుందన్నమాట. ఇంకోటి వీళ్ళు బాగా మోసపోతారు. అంటే ఎవరైనా వీళ్ళని ఈజీగా మోసం చేయొచ్చు. ఎందుకంటే చెప్పాం కదా మామూలుగా 10,000 సహాయం చేయమంటే 20,000 సహాయం చేస్తారు. వాళ్ళు ఇస్తారా హీరో అనేది తెలియదు, ఈజీగా వీళ్ళని నమ్మించవచ్చు. సో ఇలాంటి కొన్ని నెగిటివ్ క్యారెక్టరిస్టిక్స్ వీళ్ళు ఉన్నాయి. ఇవే కాకుండా వీళ్ళకు బాగా అంటే కలిసి వచ్చే లక్కీ డేస్ కానీ, లక్కీ కలర్స్ కానీ, లక్కీ నెంబర్స్ కానీ, అలాగే మ్యారేజ్ కంపాటబిలిటీ ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే లక్కీ డేస్ వీళ్ళకి బాగా కలిసి వచ్చే లక్కీ డేస్ బాగా అంటే 1వ తేదీ బాగా కలిసి వస్తుంది, అలాగే 2వ తేదీ ఇంకా బాగా కలిసి వస్తుంది, 3వ తేదీ బాగా కలిసి వస్తుంది, 5వ తేదీ బాగా కలిసి వస్తుంది. ఇవి ఇంకా న్యూట్రల్గా మనం చూసుకున్నట్లయితే 6వ తేదీ న్యూట్రల్గా ఉంటుంది, అలాగే 8వ తేదీ న్యూట్రల్గా ఉంటుందన్నమాట. ఇవి లక్కీ డేస్గా మనం చూసుకోవచ్చు. అలాగే లక్కీ కలర్స్ మనం తీసుకున్నట్లయితే వైట్ లక్కీ కలర్గా తీసుకోవచ్చు, అలాగే గోధుమ కలర్ రంగుని మనం వైట్లోనే లక్కీ కలర్గా తీసుకోవచ్చు, అలాగే ఎల్లోని లక్కీ కలర్గా తీసుకోవచ్చు. ఇంకా న్యూట్రల్గా మనం తీసుకున్నట్లయితే బ్లాక్ అండ్ వైట్లోనే ఇంకో కలర్ ఉంటుంది, అది మనం న్యూట్రల్గా తీసుకోవచ్చు. మెయిన్ బ్లాక్ని మనం న్యూట్రల్ కలర్గా తీసుకోవచ్చు అనమాట. అలాగే ఇంకోటి చూసుకున్నట్లయితే వీళ్ళకి లక్కీ వీక్స్ అంటే లక్కీ డేస్లోకి మనం వచ్చినట్లయితే సోమవారం ఎక్సలెంట్గా కలిసి వస్తుంది, ఆదివారం కూడా బాగా కలిసి వస్తుంది వీళ్ళకి, అలాగే గురువారం కూడా బాగా కలిసి వస్తుంది, బుధవారం కూడా బాగా కలిసి వస్తుంది. న్యూట్రల్గా ఉండేది ఏంటంటే ఒక శనివారం వీళ్ళకి న్యూట్రల్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మనకు వీళ్ళకు మ్యారేజ్ కంపాటబిలిటీకి వచ్చినట్లయితే అంటే ఏ తేదీలో పుట్టిన వాళ్ళని ఈ 2వ తేదీ పుట్టిన పీపుల్స్ పెళ్లి చేసుకుంటే అంటే మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళకు బాగా కలిసి వస్తుందంటే 1కి 2కి 1 బాగా సెట్ అవుతుంది. అంటే 1వ తేదీ పుట్టిన వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. ఎందుకంటే ఒకటేమో సూర్యుడు, రెండేమో చంద్రుడు కాబట్టి సూర్యుడిని మనం తల్లిలాగా ట్రీట్ చేస్తాం, చంద్రుడిని మనం తల్లిలాగా ట్రీట్ చేస్తాం, సూర్యుడిని తండ్రిలాగా ట్రీట్ చేస్తాం కాబట్టి తల్లిదండ్రులాగా ఉంటారు కాబట్టి 1కి 2కి 1 సెట్ అవుతుంది బాగా. అలాగే 2కి 5 బాగా సెట్ అవుతుంది. ఎందుకంటే రెండులో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, పికిల్ మైండ్గా ఉంటారు, వీళ్ళని ఈజీగా మనం మోసం చేయొచ్చు. అదే 5వ తేదీ పుట్టిన వాళ్ళు బుధుడు అనమాట. ఈయన చాలా తెలివితేటలు కలిగిన వ్యక్తి. అంటే వ్యాపారంలో కానీ ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎట్లా మెలగాలి, ఎవరిని ఎలా మెప్పించాలి, ఎవరితో ఏ విధంగా ఉంటే పనులు అవుతాయి అనేది 5వ తేదీకి బాగా తెలుసు కాబట్టి 5వ నెంబర్కి. సో 2వ తేదీ పుట్టిన వాళ్ళు కొంచెం అటు ఇటుగా పికిల్ మైండ్గా మోసపోయే వాళ్ళుగా ఉన్నప్పటికీ కూడా 5వ తేదీ వాళ్ళు కొంచెం బాగా స్ట్రాంగ్ మైండ్ ఉంటుంది కాబట్టి వీళ్ళు బాగా మాటకారితనం, మోసపోరు, తెలివితేటలు ఎక్కువ ఉంటాయి కాబట్టి 2వ తేదీ పుట్టిన వారికి 5వ తేదీ పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసినట్లయితే వీళ్ళిద్దరూ చాలా బాగా ఉంటారనమాట. అలాగే 2కి 9 కూడా సెట్ అవుతుంది. వీళ్ళేంటే కొంచెం ధైర్య సాహసాలు, 2వ నెంబర్ అంటే కొంచెం ధైర్య సాహసాలు తక్కువగా ఉంటాయి కాబట్టి 9వ నెంబర్ ఏంటంటే కుజుడు, ఆయన వచ్చేసి ధైర్యానికి ప్రతీక ఆయన కుజుడు అనమాట. సో 9వ నెంబరు. సో ధైర్యం ఉంటుంది, ఇక్కడ కొంచెము ధైర్యం లేకుండా పిరికితనం ఉన్నప్పటికీ కూడా ధైర్యం ఉన్న 9వ నెంబర్ని మ్యారేజ్ చేసుకుంటారు కాబట్టి వీళ్ళిద్దరికీ కూడా బాగా సఖ్యత కుదురుతుంది. ఇంకా న్యూట్రల్గా మనం తీసుకున్నట్లయితే 3వ తేదీలో పుట్టిన వాళ్ళని ప్లస్ 8వ తేదీ పుట్టిన వాళ్ళని మనం న్యూట్రల్గా తీసుకోవచ్చు. న్యూట్రల్గా ఒక రకంగా చెప్పాలంటే 8వ నెంబరే ఎక్కువ న్యూట్రల్గా తీసుకోవచ్చు, 3వ నెంబర్ కూడా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే 3వ నెంబర్ అంటే గురువు అనమాట. అంటే 2వ నెంబర్ వాళ్ళు కొంచెము పికిల్ మైండ్తో ఉన్నా, అంటే ఏదైనా చేయాలనే సాహసం తక్కువ ఉన్నప్పటికీ కూడా ఈ 3వ నెంబర్ అనే అతను గురువు కాబట్టి అంటే ఇలా చేయాలి, అలా చేయకూడదు, ఇలా ముందుకెళ్ళాలి, వేరే వాళ్ళతో ఇలా ఉండాలి, వాళ్ళతో ఇలా ఉండకూడదని సజెషన్స్, సలహాలు ఇస్తుంటారు కాబట్టి ఈ 3వ తేదీ పుట్టిన వాళ్ళను పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా 2వ తేదీ వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అలాగే మనకు వీళ్ళకు లక్కీ స్టోన్స్ మనం తీసుకున్నట్లయితే చంద్రకాంతమణి అని ఉంటుంది. అంటే మూన్ స్టోన్ అంటాం దాన్ని. చంద్రకాంతమణి మోర్ దాన్ 5 క్యారెక్టర్స్ వేసుకుంటే వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే వీళ్ళు పాటించాల్సిన విషయాలు ఏంటంటే సోమవారం పూట మధ్యాహ్నం వరకు ఏం తినకుండా కొంచెం ఉపవాసం ఉండి సోమవారం నియమాలు పాటించినట్లయితే వీళ్ళకి ఇంకా చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే వీళ్ళు ఏదైనా పనులు చేసుకునేటప్పుడు ఏ పని స్టార్ట్ చేయాలన్నా కానీ వీళ్ళు కొంచెం మనసులో గురువుని ఎక్కువ కొలవడం కానీ, సూర్యుడిని ఎక్కువ పూజించడం కానీ, ప్రతిరోజు సూర్యారాధన చేయడం వలన కానీ వీళ్ళకు బాగా కలిసి వస్తుంది. అలాగే సూర్యునికి అంటే నవగ్రహాల్లో మనకు 9 గ్రహాలు ఉంటాయి కాబట్టి అక్కడ ప్రతి సోమవారం వెళ్ళి చంద్రునికి ఏదైనా వైట్ క్లాత్ని సమర్పించి, బియ్యాన్ని సమర్పించి, గోధుమలు సమర్పించి ఆయనకు నమస్కారం చేసుకొని ఒక 11 చుట్లు కానీ, 20 చుట్లు కానీ, లేదంటే 29 చుట్లు కానీ తిరిగేసి వచ్చారనుకోండి, ఆ చంద్రుడి యొక్క అనుగ్రహం కూడా చాలా బాగుంటుంది. సో ఇలాంటి పికిల్ మైండ్ లేకుండా, కొంచెం ధైర్య సాహసాలు లేకుండా వీళ్ళు ముందుకు వెళ్ళాలంటే, అంటే మంచిగా ముందుకు వెళ్ళాలంటే, ఈ పికిల్ మైండ్ తీసేసి ముందుకు వెళ్ళాలంటే ఈ విధంగా మన చంద్రుడికి శాంతులు చేసుకొని ఎక్కువ సోమవారం నియమాలు పాటించినట్లయితే వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. లైఫ్లో ఎక్కువ సాధించగలుగుతారు, లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతారు. సో ఈ విధంగా అన్ని పరిహారాలు చేసుకొని మీరు మీ కుటుంబం ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ సెలవు, నమస్కారం.